ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక అబ్బాయికి ఎన్ని కష్టాలుంటాయంటే రోజుకు వంద సార్లు చనిపోయినట్టే వాడు. ఇంత పెద్ద మాట ఎందుకన్నానంటే ఇది సరదాగా తీసుకోవచ్చు, సీరియస్గా కూడా తీసుకోవచ్చు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో తల్లిదండ్రి ఇద్దరు కష్టపడుతుంటారు. తల్లి ఏదో కూలి పని చేస్తుంటుంది, ఏ షోరూంలోనో గుమస్తాగా పనిచేస్తుంటాడు తండ్రి. ఈ అబ్బాయి ఎక్కడో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కాలేజీకి వెళ్ళి చదువుతుంటాడు. ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన చెల్లి ఉంటుంది లేదా అక్క ఉంటుంది. ఆడపిల్ల కాబట్టి ఈ ఆడపిల్లకి ముందుగా పెళ్లి చేయాలి. తల్లి తండ్రి కష్టపడి సంపాదించిన డబ్బులు దాచుకుంటూ ఆడపిల్లకి ఏదైనా సపోర్టుగా ఉండడం కోసం తన కోసం ఏదైనా సేవింగ్స్ చేస్తూ అలా జీవనం సాగిస్తుండగా ఆడపిల్ల పెళ్ళికి ఎదుగుతుంది. కష్టపడి పని చేసి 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 అలసిపోయి ఉంటాడు ఆ తండ్రి. తల్లి కూడా ఆల్మోస్ట్ అంతే. పిల్లలకు పెళ్లి చేయాలి, మంచి సంబంధం రావాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి, పెళ్లి చేస్తే తన కూతురు సుఖంగా ఉండాలి. ఈ ఆలోచనలతోనే సగం ఆరోగ్యం క్షీణించిపోతుంది మిడిల్ క్లాస్ పేరెంట్స్కి. ఇది చాలా చిన్న విషయం అయితే కాదు, చాలా పెద్ద విషయం. ఎందుకంటే లక్షల లక్షల్లో కట్నం ఇవ్వాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే అన్నీ బాగుంటాయి ఒక అబ్బాయికి, కానీ జాబ్ సెక్యూరిటీ ఉండదు. ఇలాంటి టెన్షన్స్తో తల్లి <coughs> సారీ ఆ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు నరకయాతన అనుభవిస్తూ పెళ్లి చేయడం కోసం అవకతవకలు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ టెన్షన్లో భాగమవుతాడు ఈ మిడిల్ క్లాస్ అబ్బాయి. చెల్లిని చదువుకునే దగ్గర నుంచి, అదే చెల్లి కావచ్చు అక్క కావచ్చు, తన స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలి లేదా తీసుకురావాలి. తల్లిదండ్రులు ఇంట్లో ఉండరు. ఒక మగవాడిగా ఇంట్లో తనకి ధైర్యం చెప్తూ ఉండాలి. మధ్యలో రాఖీ పండగలు వస్తాయి, దానికి వీడి సేవింగ్స్ కూడా దాచిపెట్టి చెల్లి కోసమో అక్క కోసమో ఏదో గిఫ్ట్ కొనివ్వాలి. అది కూడా ఒక అద్భుతమైన స్వీట్ మెమరీస్ అనుకుందాం. పెళ్ళి వచ్చింది, అన్నీ తానే చూసుకోవాలి. నాన్నలో సగమై అమ్మలో సగమై ఈ సోదరుడే చూసుకోవాలి. అప్పటికి వీడికి కూడా ఇరవై ఐదేళ్ళు దాటిపోతాయి. వీడికి కూడా పెళ్లి వయసు వస్తుంది. వీడి దగ్గర సేవింగ్స్ ఏమి ఉండవు. ఎందుకంటే ఈ చెల్లి కోసమో అక్క కోసమో ఖర్చు పెట్టేసి ఉంటాడు. వీడి దగ్గర ఏముండవు. కట్ చేస్తే చెల్లికో అక్కకో పెళ్ళి అయిపోయింది. తర్వాత వన్ ఇయర్కో టూ ఇయర్స్కో ఆ అక్కకో చెల్లికో పిల్లలు పుడతారు. మళ్ళీ వాళ్ళ భారం కూడా మేనమామగా ఈ అబ్బాయికి. ఇంకొన్నాళ్ళు అయితే వాళ్ళు కూడా స్కూలు మొదలవుతుంది. ఈలోపు ఈ అబ్బాయికి ఫార్టీ ఇయర్స్ వస్తాయి. వీడికి పెళ్ళి కాదు. పెళ్ళైనా ఏ సుప్పనాతిదో వస్తుంది. ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట మిడిల్ క్లాస్ అబ్బాయి అంటే.